శివోహం అండి. భగవంతుని ఆరాధించే సమయంలో పూలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. భక్తిపూర్వకంగా స్వామి అమ్మవార్ల పాదాల వద్ద ఉంచిన పూలను తీసుకుని కళ్ళకు అద్దుకుంటారు. అయితే కొన్ని పూలు పూజకు పనికిరావు. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలానే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితం వస్తాయి అని తెలుసుకోండి. మొగలి పువ్వు మామూలుగా పూలలా సున్నితంగా ఉండదు. అతి ఎక్కువ వాసన వెగటుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పూలు ఉన్నచోట పాములు తిరుగుతుంటాయి. మొగలి పూలు పూజకు పనికిరావని చెబుతారు. బంతి పూలు కూడా పూజకు ఉపయోగించరాదు. వీటికి ఎలాంటి శాపం లేదని సాధారణంగా శుభకార్యాల సందర్భంగా బంతిపూలు గుమ్మానికి కడతారు. వీటికి క్రిమి కీటకాలను ఆకర్షించి నాశనం చేసే శక్తి ఉంది. వీటిని గుళ్ళో విగ్రహాలకు వేస్తే చుట్టుపక్కల క్రిమి కీటకాలు అక్కడ చేరతాయి. ఇక క్రిమి కీటకాలను ఆకర్షించే బంతిపూలను దేవుడికి వేస్తే వాటి వల్ల దేవదర్శనానికి వచ్చిన భక్తులకు ఇబ్బంది పడతారు. అందుకే బంతిపూలతో పూజ వద్దంటారు. క్రింద పడిన పూలు, వాసన చూసిన పూలు, కడిగిన పూలు, ఎడమ చేతితో కోసిన పూలు, వాడిన పూలు పూజకు వినియోగించరాదు. ఎటువంటి వాసన లేని పూలను, అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పూలను దేవుడికి సమర్పించకూడదట. అలాగే ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు పూజకు వాడరాదు. పూజ చేసేటప్పుడు మధ్య వేలు, ఉంగరపు వేలుతో పువ్వులను సమర్పించాలి. పువ్వులు క్రింది ముఖంగా ఉండకుండా చూసుకోవాలి. దేవతలకు ఎల్లప్పుడూ కొత్త పుష్పాలను సమర్పించండి. ఒక్కసారి వాడిన పూలను మరే ఇతర దేవతలకు సమర్పించకూడదు. వాడిపోయిన పువ్వులను పూజకు వాడితే అశుభం. కాబట్టి ఎప్పుడూ తాజాగా ఉన్న పూలతోనే పూజ చేయాలి. భక్తులకు ఇష్టమైన దైవాలున్నట్టే ఆయా దైవాలకు కూడా ఇష్టాయిష్టాలు ఉన్నాయి. ఒక్కో దేవుడు ఒక్కో పుష్పమును ఇష్టపడతారు. ఈ పువ్వులు లేకుండా చేసే పూజలు అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. పూజలో పువ్వులు ముఖ్యంగా పాత్ర పోషిస్తాయి. ఏ దేవుడికి ఏ పువ్వు అంటే ఇష్టం, ఈ పూలతో పూజ చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రతీతి. ఏ పువ్వులు సమర్పిస్తే కోరికలు త్వరగా నెరవేరుతాయనే విషయాలు ఇక్కడ తెలుసుకుందాం. ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి కలువ పూలలోనే కూర్చుని ఉంటుంది. ఆమెకు ఇష్టమైన పువ్వు కూడా కలువయే. లక్ష్మీదేవిని కమలాలు తెల్లటి సువాసన గల పూలతో పూజిస్తే లక్ష్మి కరుణిస్తుంది. వినాయకుడికి ఎర్రటి పూలతో మాల కట్టి పూజ చేస్తే మీ ఇష్టాలు తీరుతాయి. తులసి తప్ప మిగిలినవన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. ఎర్ర మందారం, గిన్నేరు పూలు కూడా గణేశుడికి అత్యంత ఇష్టమైన పువ్వు.
పసుపు పూలతో సరస్వతీదేవికి పూజ చేస్తే మీకు మంచి విద్యాబుద్ధులను సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. నీలకంఠుడిని పూజించే భక్తులు ఉమ్మెత్తతో పూజ చేస్తే ఫలితం ఉంటుంది. మహాశివుడు గరళం తాగినప్పుడు ఉమ్మెత్త అతని ఛాతీపై దర్శనమిస్తుందని అంటారు. సువాసన వెదజల్లే పారిజాతం పూలంటే మహావిష్ణువునకు మహాప్రీతి. హనుమంతుడికి మల్లెపూలంటే చాలా ఇష్టం. కాబట్టి హనుమాన్ పూజ సమయంలో మల్లెపూలను, నూనెను సమర్పించాలి. నీలిరంగు పూలను శనికి సమర్పించాలి. ఈ విధంగా చేయడం వలన భగవంతుడి అనుగ్రహం లభిస్తుందని మహర్షుల మాట.